తెలంగాణలో ఇందిరమ్మ ఇల్లు లబ్ధిదారులను ఎంపిక చేసేందుకు సర్వే కొనసాగుతుంది. ఈ నెల ముప్పై తేదీలోపు పూర్తయ్యే అవకాశం అయితే ఉంది. ఆ వెంటనే లబ్ధిదారులను గుర్తిస్తామని గృహ నిర్మాణ శాఖ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి చెప్పడం అయితే జరిగింది. ప్రతి మండలంలోని మోడల్ హౌస్ నిర్మాణం చేస్తున్నట్లు ప్రకటించడం అయితే జరిగింది. ఈ యాప్ సర్వే పూర్తయిన వెంటనే లబ్ధిదారులను గుర్తిస్తామని రాష్ట్ర గృహ నిర్మాణ శాఖ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి అయితే చెప్పడం జరిగింది. ఇందిరమ్మ ఇల్లు మోడల్ను ప్రతి మండలంలోని కడుతున్నట్లు ప్రకటించడం అయితే జరిగింది. శనివారం ఉమ్మడి ఖమ్మం జిల్లాలోని పర్యటించిన మంత్రి పొంగులేటి కల్లూరు మండలంలోని ఇందిరమ్మ మోడల్ ఇల్లు నిర్మాణం కోసం శంకుస్థాపన చేశారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ రాబోయే నాలుగేళ్లలోని ఇరవై లక్షల ఇళ్లకు తగ్గకుండా కట్టాలనేదే కాంగ్రెస్ ప్రభుత్వ లక్ష్యం అనేసి అయితే చెప్పడం జరిగింది. ప్రజాపాలనలో ఒక కోటి ఐదు లక్షల అప్లికేషన్లు అనేది వస్తే ఇళ్ల కోసమే ఎనభై లక్షల మంది దరఖాస్తు అనేది చేసుకుంటున్నారనేసి మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు అయితే చెప్పడం జరిగింది. ప్రతి దరఖాస్తుదారుడి ఇంటికైతే వెళ్ళి అధికారులు అనేది సర్వే చేస్తున్నారనేసి చెప్పడం జరుగుతుంది. అదేవిధంగా ఇందిరమ్మ ఇళ్ల నిర్మాణానికి కండిషన్లు ఏమీ లేవని, పేదవాడై అర్హత ఉంటే ఇస్తామనేసి ఇందిరమ్మ ఇల్లు అనేది ఇస్తామనేసి అయితే చెప్పడం జరుగుతుంది. టీఎస్ ప్రభుత్వం నాలుగు విడతల్లోని ఇంటి నిర్మాణానికి ఐదు లక్షల రూపాయలు అనేది ఇస్తామనేసి అయితే చెప్పడం జరుగుతుంది. సో ఫ్రెండ్స్, చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, తెలంగాణలోని ఇందిరమ్మ ఇల్లుకు సంబంధించిన తాజా అప్డేట్స్ కోసం, తాజా వీడియోస్ కోసం మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలా చక్కగా నేనైతే మీకు ఇందిరమ్మ ఇల్లు ఈ పథకానికి సంబంధించి ప్రతి ఒక్క చిన్న అప్డేట్ అనేది మన ఛానల్లోని ప్రతి ఒక్కరికి అర్థమయ్యేటట్టు నేనైతే మీకు చెప్పడం జరుగుతుంది. కంపల్సరిగా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన కనిపించే బెల్ సింబల్ క్లిక్ చేసి యాక్టివేట్ అనేది చేసుకోండి. నేను పోస్ట్ చేసే వీడియో వెంటనే మీ మొబైల్కి అనేది రావడం జరుగుతుంది. ప్రజాపాలనలోని స్వీకరించిన దరఖాస్తులను పరిశీలించి వారి ఇంటి వద్దకు వెళ్తున్నారు. అదేవిధంగా సర్వేకు ఒకరోజు ముందే దరఖాస్తుదారుడికి సమాచారం అయితే ఇస్తున్నారు. ప్రతి దరఖాస్తును క్లుప్తంగా పరిశీలించి వివరాలను అయితే సేకరిస్తున్నారు. అయితే కొన్ని చోట్ల సాంకేతిక సమస్యలు తలెత్తుతున్నాయి. సో ఫ్రెండ్స్, వీటిని అధిగమిస్తూ అధికారులు అనేది సర్వే చేస్తూ ఉన్నారు. సో ఫ్రెండ్స్, నెక్స్ట్ మనం చూసుకున్నట్టయితే రాష్ట్ర వ్యాప్తంగా ఎనభై లక్షల యాభై నాలుగు వేల ఐదు వందల యాభై నాలుగు దరఖాస్తుల ఇళ్లకు వెళ్ళి యాప్లోని వివరాలు అయితే నమోదు చేస్తున్నారు. ప్రతి ఐదు వందల దరఖాస్తులకు ఒక సర్వేయర్ అనేది ఏర్పాట్లు అయితే చేయడం జరిగింది. ఇకపోతే ఒక సర్వేయర్ రోజుకు కనీసం ఇరవై దరఖాస్తులను సర్వే చేయాలని టార్గెట్గా పెట్టుకున్నారు తెలంగాణ సర్కార్. సో ఫ్రెండ్స్, తెలంగాణలోని ఇందిరమ్మ ఇల్లు ఈ పథకానికి సంబంధించి పేదవాడై ఉంటే చాలు, అర్హత ఉన్నట్టే. సో ఫ్రెండ్స్, ఇందిరమ్మ ఇల్లు అనేది చాలా చక్కగా మేమనేది అందించడం జరుగుతుందనేసి తెలంగాణ ప్రభుత్వం అనేది ఇంత చక్కగా చెప్పడం జరుగుతుంది. సర్వే అనేది పూర్తి చేస్తున్నాము. ప్రతి ఒక్క ఇంటికి వెళ్ళి యాప్ ద్వారా సర్వే అనేది చేస్తున్నాం. సో ఫ్రెండ్స్, ఇంటికి సంబంధించి నాలుగు విడతల్లోని ఐదు లక్షల రూపాయలు అనేది ఇందిరమ్మ ఇల్లు. సో ఫ్రెండ్స్, ఈ పథకానికి సంబంధించి అర్హత పొందిన ప్రతి ఒక్కరికి డబ్బులు అనేది జమ చేస్తామనేసి తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే చాలా చక్కగా ఈ ఇందిరమ్మ ఇల్లు ఈ గృహ నిర్మాణానికి సంబంధించిన అప్డేట్స్ని అయితే మనకి ఇవ్వడం జరుగుతుంది. సో ఫ్రెండ్స్, ఇదండి తెలంగాణలోని ఇందిరమ్మ ఇల్లు పథకానికి సంబంధించి ఈ విధంగా అయితే మనకైతే అప్డేట్స్ ఉన్నాయి. సో ఫ్రెండ్స్, ఇలాంటి తెలంగాణ పథ తెలంగాణలోని పథకాలకు సంబంధించిన వీడియోస్ కోసం కంపల్సరీగా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. సో ఫ్రెండ్స్, ప్రతి ఒక్కరికి కంపల్సరీగా వీడియోని అయితే షేర్ చేయండి. ఇందిరమ్మ ఇల్లు పథకానికి సంబంధించిన తాజా అప్డేట్స్ మన ఛానల్లోని ఎప్పటికప్పుడు నేనైతే మీకు అందజేయడం జరుగుతుంది. అర్హత పొంది పేదవాడై ఉండి అర్హత ఉంటే చాలు, వారికి అనేది ఇందిరమ్మ ఇల్లు అనేది ఇవ్వడం జరుగుతుందనేసి చాలా చక్కగా చెప్పడం జరుగుతుంది. సో ఫ్రెండ్స్, ఇలాంటి చక్కటి వీడియోస్ కోసం ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఫ్రెండ్స్, మరలా మంచి అప్డేట్తో కలుద్దాం. Bye friends.